మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను కానీ పర్సనల్గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం ఇటువంటి ఇటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని కాల్ చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం సమయం వస్తుంది తప్పకుండా చెల్లిస్తాం అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా తాగాభంధనాలు తెలియజేస్తా ఉన్నాం అందరికీ కూడా ధన్యవాదాలు సభకు ధన్యవాద్ ధన్యవాదో మేర ధన్యవాద సాడే పాంచ్ మహికే బాద్ आज फैमिली से मेरे बेटे से पति से मेरे भाई से सबसे से मिलके थोड़ा हम भावुक हो गए हैं लेकिन इस स्थिति का लिए जो रेस्पॉन्सिबल है वो सिर्फ और सिर्फ राजनीति है आप सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फाइटर हैं हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ తెలంగాణ ఎవరి గురించి చెప్పే అవసరం లేదు ఎవరి గురించి చెప్పే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిట్టను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిషన్తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం యె వర్ ఆల్వే స్టాఫ్ ఫైటర్స్ వి విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ వి విల్ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ వి వీర్ ఆల్వే స్టాఫ్ బై సెండింగ్ అఫ్ జేల్ ఈ లీగలీ దేవ్ ఓన్లీ మేడ్ బిఆర్ఎస్ సైడ్ ఈ వార్త సమాప్తం నమస్కారం